నూతన సంవత్సరం దేవుడిచ్చిన అవకాశం. ఏంటండి అవకాశం? ఏమిటి అవకాశం? జీవితాన్ని మార్చుకోవడానికి దేవుడిచ్చిన అవకాశం. దేవునికి ఇష్టపూర్వకంగా బతకడానికి దేవుడిచ్చిన అవకాశం. నలుగురిని రక్షణలోనికి, రక్షణ మారు మనసులోనికి నడిపించడానికి దేవుడిచ్చిన అవకాశం అండి. అంతే కదా. మనలో ఎంతమంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి అని నిశ్చయించుకున్నాం? ఈ రోజుని చూడలేక ఎంతోమంది మరణించారండి. వయసుతో సంబంధం లేకుండా, ఆరోగ్యంతో సంబంధం లేకుండా ఎంతోమంది మరణించారు. కానీ మనం బతికి ఉన్నాం. కారణం ఏంటి? దేవుడు మనపై చూపిస్తున్న కనికరం మనల్ని బ్రతికించింది. దేవుడు మనకిచ్చిన ఈ అవకాశము మనల్ని బ్రతికించింది. మరి మనం ఈ విధంగా జీవిద్దామా? మన జీవితాన్ని దేవునికి ఇష్టపూర్వకంగా మార్చుకుందామా? మన జీవితాన్ని బట్టి నలుగురు రక్షణలోనికి వచ్చేటట్లుగా జీవిద్దామా? మన జీవితాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిద్దామా? ఒక్కసారి ఆలోచిద్దాం. మన జీవితాన్ని మార్చుకుందాం, దేవుడు మెచ్చినట్లుగా జీవిద్దాం, ఆశీర్వాదాన్ని పొందుదాం. May God bless you all.